హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో పెట్టాలనుకోవడం వెనకపోతాం, వీడియో పెడతా వెనకపోవటం. అలా కాకుండా ఈసారి ప్రాపర్ గా అన్ని తెచ్చేసుకున్నాను. ఆన్లైన్ లో పెట్టడానికి అయితే అన్ని సరుకులు తెచ్చుకున్నాక మీకు వీడియో పెడుతున్నాను అనమాట. బాక్సులు తెచ్చుకున్నాను, ప్యాకింగ్ బాక్సులు తెచ్చుకున్నా, ప్యాకింగ్ కవర్లు తెచ్చుకున్నా, డ్రై ఫ్రూట్స్ సామాన్ తెచ్చుకున్నాను. ఇదిగోండి మినుములు కూడా అయితే ఏంచి తెచ్చుకున్నాను. ఏంచి బట్టీలో ఏపిచ్చి మినుములు ఏ ఏ ఏపించుకొచ్చి ఇసుకలో ఏపించుకొచ్చి మినుములు వేయించుకొచ్చాను. ఇవి ఇప్పుడు మీ మిల్లు కాడిచ్చి రావాలన్నమాట. ఇవన్నీ ఇంకా పర్ఫెక్ట్ గా అన్ని తెచ్చుకొని వీడియో పెడుతున్నా. ఇంక ఇప్పటి నుంచి ఆన్లైన్ లో పెడతానని మీ అందరికీ వాట్సాప్ నెంబర్ ఇప్పుడు టైటిల్లో ఇస్తాను, డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వాట్సాప్ నెంబర్ కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఖచ్చితంగా మంచిగా రుచిగా శుచిగా చేసిస్తా. చిన్న రూమ్ ఒకటి తీసుకున్నామండి. ఇది సందులాగా ఉండిద్ది, లోనకి రావాలి. మా బడ్జెట్ లో ఇదే దొరికింది అనమాట. మీరు మంచిగా ఇంకా నన్ను మంచిగా ఆర్డర్స్ పెట్టి ముందుకు తీసుకెళ్తే మంచిగా ఒక ప్రొఫెషనల్ గా మంచిగా ఒక కొట్టు లాంటిది తీసుకుంటా. ఇప్పుడు ఈ రూమ్ లాంటిది తీసుకున్నా అనమాట. ఇది సందులాగా ఉండిద్ది అనమాట. ముందు ఇంకొక ఇల్లు ఉంది వేరే వాళ్ళది, దాని తర్వాత కొంచెం ముందు ఖాళీ ఉందనమాట. ఆ ముందు ఖాళీలో పొయ్యి పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు, మన గ్యాస్ పొయ్యి పెట్టుకోవటానికి అనమాట. అక్కడ చేసుకోవాలి మనము. సున్నుండలు కట్టుకోవటం కానీ, డ్రై ఫ్రూట్ లడ్డు కట్టుకోవటం కానీ ఇక్కడ కట్టుకోవటం, ప్యాకింగ్లు అన్ని అయితే ఇక్కడ చేసుకోవాలి మనం. నేను ఏమేమి పెడుతున్నానంటే ఇప్పుడు వీడియోలో నేతితోటి బెల్లంతో చేసిన సున్నుండలు, నెయ్యి ఓన్లీ నెయ్యి బెల్లంతో సున్నుండలు, అచ్చం మినపగుళ్ళతోటి నెయ్యి బెల్లంతో చేసిన సున్నుండలు, బెల్లం గవ్వలు, అందులో కూడా నెయ్యి వచ్చిద్ది. సన్ఫ్లవర్ ఆయిలే వాడతానండి, వేరే ఏమి ఆయిల్ వాడను నేను. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడి చూపిస్తాను, మీకు పంపిస్తాను. మంచిగా అసలు శుచిగా శుభ్రంగా చేయాలని డిసైడ్ అయ్యాను. ఇంకా ఆ గవ్వలు, సున్నుండలు, ఇంకోటి వచ్చేసి నువ్వుల లడ్డు, ఇంకోటి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ లడ్డు, ఇంకోటి వచ్చేసి dry food laddu. Dry fruits కూడా హెవీ డ్రై ఫ్రూట్స్ లడ్డు పంపిస్తానండి. నార్మల్ గా అక్కడ ఒక ముక్క అక్కడ ముక్క తినే డ్రై ఫ్రూట్స్ కదా, హెవీ డ్రై ఫ్రూట్స్, ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ ఉండే లడ్డు అనమాట, హెవీ డ్రై ఫ్రూట్స్. అది కూడా నేతితోటి, స్వచ్ఛమైన నేతితోటి, నెయ్యి కూడా క్రీమీ నెయ్యి ఉండిద్ది. క్రీమీ నెయ్యి కదండి, ఉమ్ పాలల్లోంచి తీస్తారు చూసారు వెన్నపూస. వెన్నపూస నేను ఫామ్ కాడికి వెళ్ళి మాట్లాడొచ్చుకున్నా. ఆ ఫామ్ కూడా ఒక రోజు వీడియో తీసి మీకు చూపిస్తాను. ఫామ్ కాడికి వెళ్ళి మాట్లాడొచ్చుకున్నా అనమాట. మాకు పచ్చి పాలల్లో తీసిన పచ్చి పాలల్లో తీసిన వెన్న అయితే వద్దు, మాకు పెరుగులోంచి అలా తీసిన వెన్న కావాలంటే వాళ్ళు కూడా ఫార్మ్స్ వాళ్ళు కూడా అన్నారు, పచ్చి పాలలో వెన్నే వచ్చిద్దమ్మా మాకైతే, మాకు క్రీ క్రీమీ వెన్న ఉండిద్ది కానీ పెరుగులోంచి తీసిన వెన్న రావాలంటే మీరు ఇళ్ళ కాడ ఇళ్లలో ఒక లీటర్ రెండు లీటర్ పాలు పోల్చుకున్నా అలాంటి వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురు కుదిరించుకోండి అని అని చెప్పారనమాట. అందుకని మా ఇళ్ళ కాడ నాలుగైదు బెరగొడ్లు ఉండేవాళ్ళు, మాది పల్లెటూరే కదా, అందరికి చెప్పాను అనమాట. వాళ్ళకి మినిమం నెలకు ఒక రెండు కేజీలు వేయచ్చు దీంట్లో.
ఏడు ఎనిమిది ఇళ్ళకి చెప్పాను, మీకు వచ్చే నెయ్యి మొత్తం మాకు ఇవ్వండి, మంచిగా రేట్ ఎక్కువ ఇస్తాను నేను, మంచిగా ఇవ్వండి, మాకు కల్తీ లేకుండా అని చెప్పాను. ఖచ్చితంగా మంచిగా ఇస్తా ఉన్నారు అనమాట. నెయ్యి ఇళ్ళ దగ్గర తీసుకున్న బెరగొడ్లు అంటే అదే గేదెలు ఉన్న వాళ్ళ ఇళ్ళకి, మా ఊళ్ళో అందరికీ ఒక్కొక్క ఇంటికి పది బెరగొడ్లు ఎనిమిది బెరగొడ్లు ఉన్నాయి అనమాట. అలాంటి వాళ్ళకి అందరికీ చెప్పాను అనమాట. అందరూ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇస్తామన్నారు. ఇళ్ళ కాడ తీసుకుంటున్నాను నేను కూడా ఎవరి దగ్గర తీసుకోవట్లేదు, ఎందుకంటే ఓన్ గా డైరెక్ట్ గా నేనే తీసుకోవాలని డిసైడ్ అయ్యాను. మంచి స్మెల్ వచ్చింది అనమాట, మనకి పర్ఫెక్ట్ గా ఉండిద్ది అది అనేది. ఇప్పుడైతే ఇదంతా తీ వీడియో అయితే షూట్ చేసుకుంటున్నానండి. మీ అందరికీ పెడతాను వీడియో, మీరు అందరు నాకు సపోర్ట్ చేసి ఆన్లైన్ లో ఆర్డర్స్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను, ఆ మీరందరూ మంచిగా ఆర్డర్స్ పెట్టండి, నేను మంచిగా ఇస్తాను. యూట్యూబ్ ఛానల్ అయితే నాకు ఎలా సక్సెస్ చేసి ముందుకు తీసుకెళ్లారు మీరు, దీన్ని కూడా అలానే సక్సెస్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. కారాలు వచ్చేసి కార బూంది, చక్రాలు, చిట్టి చెక్కలు, ఆలు మిక్చరు, అటుకులు మిక్చరు, ఇంకా రిబ్బెన్ పూస, ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. మెనూ ఒక మెనూ తయారు చేసుకున్నాను. ఆ మెనూ మీరు వాట్సాప్ ఒక హాయ్ పెట్టారంటే మెనూ పెడితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఏది కావాలనేది కూడా. ఫస్ట్ కొన్ని ఐటమ్స్ పెడుతున్నాను అనమాట. తర్వాత తర్వాత ఒక్కోటి ఒక్కోటి యాడ్ చేసుకుంటూ వస్తాను, ఒకటి ఒకటి పెంచుకుంటూ వస్తాను అనమాట. మీరు మీరు ఆర్డర్స్ పెట్టుకునే దాన్ని బట్టి ఒకటి ఒకటి పెంచుకుంటూ వస్తాను. నేనైతే నా చేతులతో నేను చేసినే పెడతాను, నా తోడు ఇంకొకరిని పెట్టుకుంటానండి. నేను మా మరదల్ని అడిగాను అనమాట, తను కూడా వస్తానంది, తను కూడా చూపిస్తా వీడియోలో మీకు ఖచ్చితంగా. తను నేను ఇద్దరం చేసి మా పెద్ద బాబు కొంచెం సపోర్ట్ చేస్తాడు అనమాట. మా పెద్ద బాబు ఏంటంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవటం, అవి రాయటం, అవి చూసుకోవటం మా పెద్ద బాబు చూసుకుంటాడు. ఇంక ఇప్పుడు పనికి వెళ్ళరా అక్క మీరు ఇంకా పని అని అంటారేమో అడిగాను అనమాట మా సేటు గారు వాళ్ళని. అడిగితే ఒక పనికి వీడియో కావాలండి, వీడియో పెట్టుకోవాలి, నేను పనికాడికి వచ్చి మరి మీరు సొంతగా పెట్టుకుంటే నేను చేసుకుని వీడియో పెట్టుకోవాలంటే ఏ షార్ట్స్ అంటే పెట్టుకుంటా, వీడియోలు అంటే మీ కాడ పెట్టుకుంటా అంటే ఖచ్చితంగా అమ్మ మన షాప్ కాడ నువ్వు ఒక నెల రోజులు పనికి రాకపోతేనే రావట్లేదా వెంకటేశ్వర రావట్లేదా అందరూ
వచ్చి అడిగారు. ఇక్కడ ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి, మైక్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. చూసి ఇది ఒక్కరవా రావట్లేదని అడిగారు, అందుకని వాళ్ళు వీడియోస్ అయితే ఖచ్చితంగా పెట్టుకోమన్నారు. మనకేంటంటే ఈ రెండు గదులు తీసుకున్నాం కదా, మనకు పొయ్యి పెట్టుకోవడానికి ముందు అవకాశం ఇచ్చారు. సందులాగా ఉండిద్ది, సందులోంచి బయటికి రావాలి. మనకు పొయ్యి పెట్టుకుంటే ఆవిరి వచ్చింది కదండి. మనకి ప్రొఫెషనల్గా పొయ్యి వేసుకోవాలంటే కొంచెం ఒక పది పదిహేను వేలు అద్దెలేంది రాదనమాట. ఇది చాలా తక్కువలో తీసుకున్నాను నేను, మంచిగా తీసుకున్నాను, ఇది బాగుంది ప్రస్తుతానికైతే. ఇంకొంచెం మీరు మంచిగా ఆర్డర్లు పెట్టి మనకి ఇంకా డెవలప్ అయితే పెద్దలు తీసుకొని పొట్టు పొయ్యి వేస్తాను అండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి గ్యాస్ పొయ్యి మీద చేస్తాను. ముందు పక్క కొంచెం ప్లేస్ ఉంది, అందులో పొయ్యి అరేంజ్ చేసుకుంటాను అనమాట. అది కూడా వీడియోస్ మీ అందరికీ పెడతాను నేను.
మా సేటు గారు వాళ్ళని అడిగానండి, వీడియోస్ పర్లేదమ్మా వచ్చి నువ్వు సొంతంగా చేసుకున్న వీడియోస్ పెట్టుకో, ఏదైనా మాకు ఆర్డర్స్ ఉంటే కూడా వచ్చి చెప్తాము, నీ పని నువ్వు ఆర్డర్స్ ఇచ్చుకోగా పని కూడా ఉంటే వచ్చి చెయ్యి అన్నారు అనమాట. వీడియోస్ కూడా ఖచ్చితంగా పెడతాం, మనం చేసే షార్ట్స్ పెడతాను, మీ వీడియోస్ అయితే మీకు ఖచ్చితంగా వీడియోస్ పెడతానండి. మా షాప్ లో ఎప్పట్లాగే వాళ్ళు కూడా వచ్చి ఏంటంటే మునుపు గొడవ మానుకుంటేనే అందరూ వచ్చి అడిగారు, నువ్వు సొంతంగా చేసుకున్నా సరే మా కొట్టుకు కూడా వచ్చి అడుగుతారు, నువ్వు రావట్లేదు ఏందని, నువ్వు వీడియోస్ వచ్చి మన కాడ పెట్టుకో, మన కాడ చేస్తున్నట్టు జనందరికీ తెలిసిద్ది అనమాట. నువ్వు వీడియోస్ అయితే ఖచ్చితంగా మన కాడ పెట్టుకో, ఇబ్బంది ఏం లేదు, మేము పెట్టుకోమని చెప్తున్నాగా అన్నారనమాట. వాళ్ళే కొన్ని కళాయిలు కూడా అడిగాను, తీసుకెళ్ళమ్మా కొన్ని తీసుకెళ్లి వాడుకో, కథ నీకు కొంచెం ఆర్డర్స్ వచ్చి బాగున్నాక మా మాకు రిటర్న్ చేయన్నారు. కొన్ని కళాయిలు కూడా వాళ్ళ కాడ తెచ్చుకోవాలన్నమాట. ఆ ఇంక ఇప్పటి నుంచి అయితే ఇంక అన్ని ప్రొఫెషనల్ గా మీ అందరికి పంపించదలుచుకున్నాను. అందుకే మళ్ళీ మళ్ళీ వెనకపోకుండా అన్ని ఒకేసారి తెచ్చుకొని చూపిస్తున్నాను. నేను ఇంకా బెల్లం అయితే తెచ్చుకోవాలి ఇప్పుడు బజార్కి వెళ్ళి. ఇప్పుడు వీడియో వెంటనే జనాల్లో పెట్టేస్తున్నాను, మీరు అందరు సపోర్ట్ చేయండి నాకు. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, ఎవరైనా ఆర్డర్స్ పెట్టుకోవాల్సిన వాళ్ళు ప్లీజ్ ఆర్డర్ పెట్టుకుంటారు. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. వెంకటలక్ష్మి పల్నాటి రుచులు ఎలా అయితే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లారో ఛానల్ ని, ఈ ఆన్లైన్ బిజినెస్ కూడా ఇలానే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. డిస్క్రిప్షన్ లో ఫోన్ నంబర్ ఇస్తాను, టైటిల్ లో ఫోన్ నంబర్ ఇస్తాను, మీరు అందరూ ఆర్డర్స్ పెట్టుకోండి, ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much.